ఇప్పటి వరకు సేకరించిన పాలకుల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కమ్మ మూడు intiperlu, రెడ్డి రెండు intiperlu, కాపు రెండు intiperlu, కురువ ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన పాలకుల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu గద్దె కమ్మ పాలకుల gotram. intiperu గాదె రెడ్డి పాలకుల gotram. intiperu జంపని కమ్మ పాలకుల gotram. intiperu బతిన కాపు పాలకుల gotram. intiperu Battini కాపు పాలకుల gotram. intiperu Mukkapati కమ్మ పాలకుల gotram. intiperu రొకంటి కురువ పాలకుల gotram. intiperu సింగం రెడ్డి పాలకుల gotram.